నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ కంచి పరమాచార్య ప్రభుజీకి జై. కంచి పరమాచార్య స్వామికి నమో నమః. మనకి విష్ణు సహస్రనామం ఎలా వచ్చిందో తెలుసుకుందామా? భీష్మ పితామహ విష్ణు సహస్రనామం పలుకుతున్నప్పుడు అందరూ శ్రద్ధగా విన్నారు, కృష్ణుడు ధర్మరా ధర్మరాజుతో సహా. కానీ ఎవరూ రాసుకోలేదు. మరి అది మనకు ఎలా వచ్చింది, ఎలా అందింది ఈ అద్భుతమైన విష్ణు సహస్రనామం? మరి అది తెలుసుకుందాము. అది పంతొమ్మిది వందల నలభయో సంవత్సరం శ్రీ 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 మహాపెరియవ కంచి పరమాచార్య చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారిని ఒక వ్యక్తి ఇంటర్వ్యూ చేయటానికి టేప్ రికార్డర్తో సహా వచ్చాట. ఆ టేప్ రికార్డర్ చూసి స్వామివారు ఆ వ్యక్తిని అక్కడున్న వారినందరినీ ఉద్దేశించి, ఈ ప్రపంచంలో అతి పురాతన టేప్ రికార్డర్ ఏది అని అడిగారట. ఎవరూ సమాధానం చెక్క చెప్పలేకపోయారు. మళ్ళీ స్వామివారు విష్ణు సహస్రనామం మనకెలా వచ్చింది అని అడిగారట. అప్పుడు అందులో ఒకరన్నారట, భీష్ముడు భీష్ముడు అందించారని అన్నారట. స్వామివారు ఇలా అడిగారు, భీష్ముడు విష్ణు సహస్రనామం పలుకుతున్నప్పుడు మరి ఎవరు వ్రాసుకున్నారు అని అడిగారట. అప్పుడు మళ్ళీ నిశ్శబ్దం ఆవరించింది. స్వామివారు ఇలా చెప్పటం మొదలుపెట్టారు. భీష్ముడు సహస్రనామాలతో కృష్ణుణ్ణి స్తుతిస్తున్నప్పుడు అందరూ, కృష్ణుడు, పాండవులు, వ్యాస మహర్షితో సహా అందరూ అత్యంత శ్రద్ధగా వింటూ మొదలుపెట్టారు. ఎవరూ వ్రాసుకోలేదు. అప్పుడు యుధిష్ఠిరుడు ఇలా అన్నారట, ఈ వేయి నామాలని మనమంతా విన్నాము, కానీ మనమెవరూ వ్రాసుకోలేదు. ఇప్పుడెలా కృష్ణ అని యుధిష్ఠిరుడు అడిగాడట. అవును కృష్ణ, ఇప్పుడెలా? ఆ సహస్రనామాలు మాకందరికీ కావాలని అందరూ కృష్ణుణ్ణి వేడుకున్నారట. అప్పుడు శ్రీకృష్ణుల వారు ఇలా అన్నారట, అది కేవలం సహదేవుడు వ్యాసుడి వల్లనే అవుతుందని చెప్పారట. అదెలా అని అందరూ అడిగితే అప్పుడు శ్రీకృష్ణుల వారు ఇలా చెప్పారు, మనందరిలో సహదేవుడొక్కడే సూత స్ఫటికం వేసుకున్నాడు. ఈ స్ఫటికం మహేశ్వర స్వరూపం. దీని ప్రత్యేకత ఏంటంటే వాతావరణంలోని శబ్ద తరంగాలను గ్రహించి తనలో దాచుకుంటుంది. సహదేవుడు శివుడిని ధ్యానించి ప్రార్థిస్తే ఈ స్ఫటికంలోని సహస్రనామ శబ్ద తరంగాలని వెనక్కి రప్పించి, అంటే రీప్లే చేయించి వ్యాస మహర్షితో వ్రాయించమని కృష్ణుల వారు సలహా ఇచ్చారట. శ్రీకృష్ణుని వారి ఆజ్ఞ మేరకు ఆ సహస్రనామ శబ్ద తరంగాలు వచ్చిన చోట, అనగా భీష్ముడికి అతి సమీపంలో సహదేవుడు వ్యాసమహర్షి కూర్చుని ఆ సహస్రనామ శబ్ద తరంగాలు రీప్లే అవుతుంటే వ్యాసమహర్షి వ్రాసి పెట్టారట. ఆ విధంగా మనకు మొట్టమొదటి టేప్ రికార్డర్ శివస్వరూప స్ఫటికం ద్వారా మనకి విష్ణు సహస్రనామం అందిందని మహాస్వామి వారు సెలవిచ్చారు.
చూసారా ఎంత అద్భుతమైనదో మన పురాతన టెక్నాలజీ. జై జై శంకర హర హర శంకర, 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 జై జై శంకర హర హర శంకర.